నిన్న ఇవాళ బూతు పురాణం రౌడీ భాషతో ఈ రాష్ట్రంలో ఉన్న ముఖ్యమంత్రి ఎవరో ఆయన బర్త్డే ఇవాళ. ఈ రోజు నుంచి అన్న ఈ బూతు పురాణం, అబద్ధ మాటలు, డోకా మాటలు బంద్ చేసుకో అని చెప్పి ముందుగా ఆయనకు తెలియజేస్తూ ఉన్నా. నిన్న ఆయన ఫ్రస్ట్రేషన్, ఏ గల్లీకి పోయినా సారు కారు కేసీఆర్, రావాలి కావాలి కేసీఆర్, గెలవాలి కేసీఆర్ అన్న నినాదంతో ప్రజలంతా ఉన్న సందర్భంలో ఆయన ఫ్రస్ట్రేషన్లో మాట మాట్లాడుతూ నిన్న రేవంత్ రెడ్డి, కిషన్ రెడ్డి బ్యాడ్ బ్రదర్స్ అని ఒక మాట అన్నాడు. కేటీఆర్ గారిని, కిషన్ రెడ్డి గారిని బ్యాడ్ బ్రదర్స్ అన్నారు. నేను చెప్తా ఉన్నా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రికి, వాళ్ళు బ్యాడ్ బ్రదర్స్ కాదు, నిజమైన rowdy brothers, psycho brothers, sadist brothers ఎవరైనా ఈ రాష్ట్రంలో ఉన్నారంటే అది బండి సంజయ్ నువ్వే అని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. మీరు మాట్లాడే భాషలో కానీ, మీ షాడిజం కానీ, మీరు మాట్లాడే పద్ధతి చూస్తే ఉంటే ఇవాళ నిన్న నువ్వు రెఫరెండం కాదమంటే నీ ఓటం ఖాయమైపోయింది, మా మెజార్టీ ఇంకా 50,000 నుంచి 1,00,000కు పెరగబోతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. ఎందుకు బ్యాడ్ బ్రదర్స్ అవుతారయ్యా? మీకు బీజేపీకి ఉన్నది ఫెవికాల్ బంధం. ఇక్కడ రెండు పార్టీల నుంచి అనుకోని నేను నవీన్ యాదవ్కి ఇప్పిస్తా టికెట్, నువ్వు లంకల దీపక్కి ఇప్పి అని చెప్పి మాట్లాడుకున్నది రేవంత్ రెడ్డి, ఈ కిషన్ రెడ్డి అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఎందుకంటే రేవంత్ రెడ్డి అనేట ఆయన నవీన్ యాదవ్కి ఇప్పించిండు టికెట్, సింగిల్ పేరు పంపించిండు. అదేవిధంగా లంకల దీపక్ అయినా అనేట ఆయనకు ఎప్పటి నుంచో ఫాలోవర్ కిషన్ రెడ్డికి. వీళ్ళిద్దరూ నిన్న కలుసుకున్న సంఘటన చూపిస్తే చూస్తూ ఉంటే మీకే తెలుస్తుంది వాళ్ళు ఎట్లా కలుసుకొని ఏం మాట్లాడుతుర్రు. అసలు రేవంత్ రెడ్డి, కిషన్ రెడ్డి ఆ ఒక్క వీడియో చూపిస్తా, ప్లీజ్ దయచేసి చూడాలి. రాజేష్ పంపవద్దు. ఆ వీడియో చూస్తేనే వీళ్ళ బంధం ఎంత చూస్తుందో చెప్పినది నిన్న.
ఢిల్లీలో ఫైటింగ్, గల్లీలో మిలాఖత్, ఢిల్లీలో ఫైటింగ్, గల్లీలో మిలాఖత్, ఢిల్లీలో ఫైటింగ్. बड़े भाई माशाअल्लाह, छोटे भाई सुभान अल्लाह, बीच में नवीन यादव, లంకల దీపక్, అల్హమ్దులిల్లాహ్.
అంటే కలుసుకుంటారు
माशाअल्लाह मोदी, भाई सुभान अल्लाह, बीच में दोनों मिल रहे। वो है वो बताओ थोड़ा, दोनों ये मिलाकर देखो सब।
చూడు కొద్దిగా కెమెరాలు ఇటు
बोलेगा కైసే ఫెవికాల్ బంధం కాంగ్రెస్ బీజేపీ ఎంత ప్రేమతో నేను వచ్చినా నేను కొద్దిగా 5-10 వేలు ఓట్లు తీసుకుంటే బీఆర్ఎస్ కింద మీద అవుతారని చెప్పి ఆయన చెవిలో చెప్తుండు. అట్లా జరుగుతుందా?
వాళ్ళు కలిసే విధం చూడండి,
లోకం కింద ఎడ్డిదా? ఇగో మా మళ్ళీ ఒకసారి ప్లే చేయి. ఇద్దరు అలై బలై
దగ్గర దగ్గర చూడు, దగ్గర నుంచి తీసుకోండి.
మంచిగా ఉందా కలయిక? గట్టిగా అమ్ముకుంటారు చూడు. రా రా.
ఇది వీళ్ళ చరిత్ర ఇది.
బడే భయ్ మాషాల్లా.
అంటే లంకల దీపకు నవీన్ యాదవ్ అలై బలై చేసుకుంటారు, కిషన్ రెడ్డి ఏమో రేవంత్ రెడ్డి చెప్పిన ఆయనకు టికెట్లు ఇప్పించుకుంటాడు మంచిగా ఉండాలని చెప్పి. ఇవాళ ఈయన స్టోరీ చెప్తా ఉన్నా. మొన్న ఎప్పుడో బండారు దత్తాత్రేయ ఇంటి ప్రోగ్రామ్ బుక్ రిలీజ్ రోజు ఆయన చెప్పిండు. ఏం చెప్పిండు? నా ఎల్కేజీ ఆర్ఎస్ఎస్, కాలేజ్ ఏమో టీడీపీ, కాంగ్రెస్లో ఉద్యోగం చేస్తున్నా అని చెప్పిండు. ఆయన చెప్పింది స్వయంగా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారి భాషలో ఆయన చెప్పిండు. దానికి అసలు కిషన్ రెడ్డికి కేటీఆర్కి ఏం సంబంధం అండి? ప్రతిపక్షంలో మేమున్నాం, అధికారంలో కేంద్రంలో రాష్ట్రంలో మీరున్నారు. కాబట్టి ఈ మాటలు చిల్లర మాటలు బంద్ చేసుకో, థర్డ్ క్లాస్ మాటలు బంద్ చేసుకొని ఇకనైనా ముందట ఇవాళ నువ్వు చెప్పినావు రిఫరెండం కాదని. ఏ ముఖ్యమంత్రి అయినా లేపుతాడా? ఎస్, నీకు దమ్ముంటే మళ్ళా స్టేట్మెంట్ ఇయ్యు. ఈ జూబ్లీహిల్స్ ఎన్నిక ఏదైతుందో అది కాంగ్రెస్ పార్టీకి రిఫరెండం అని చెప్పు, మీకు దమ్ముంటే. నీకు అర్థమైపోయింది. మేము చెప్పినాం, చాలా మొదటి రోజు నుంచి చెప్పినాం. నేను 20 రోజుల జూబ్లీహిల్స్లో షేక్పేటలో ప్రచారం చేస్తున్నా. మేమేం చెప్పినాం? ఒక మాట చెప్పినాం, మైనార్టీలకు ఏం చేసిరో చెప్పయ్యా అన్నాం. అన్నాక 15 రోజులకు భయపడి ఓటమి భయంతో ఫ్రస్ట్రేషన్లో ఏం చేయాలని అర్థం కాక అజారుద్దీన్కి మంత్రి ఇత్తివి. నీ నైతిక అపజయం అక్కడే తెలిసిపోయింది, ఓటమి, నీ ఓటమి విషయము అక్కడే తెలిసిపోయింది. దాని తర్వాత మేము ఏది చెప్తే అది ఫాలోయింగ్ నచ్చుకుంటా ఇలా మీరు మాట్లాడుతూ ఉన్నారు. కాబట్టి ఖచ్చితంగా మీ కాంగ్రెస్ యొక్క ఓటమి ఖాయమైందని చెప్పి సందర్భంగా నేను తెలియజేస్తూ ఉన్నా. ఇలా ఫెవికాల్ బంధం, ఫేక్ బంధం కాంగ్రెస్ బీజేపీది అని చెప్పి సందర్భంగా నేను తెలియజేస్తున్నా. ఒకరోజు నువ్వే మాట్లాడినావు, ఆ రోజు కూడా ఏమని మాట్లాడినావు? రేవంత్ రెడ్డి, మేము కిషన్ రెడ్డి, మేము బర్కత్పురంలో ఉంటుంటిమి, మా తమ్ముడు అక్కడి నుంచి కార్పొరేట్ ఫోన్ చేసిర్రు, రేవంత్ రెడ్డి కిషన్ రెడ్డి మేము బర్కత్పుర బ్రదర్స్ అని చెప్పారు. ఆయన చెప్పిండు, వాళ్ళ ఇంటికి రంగులు వేసినా అని చెప్పిండు, వాళ్ళ ఇంట్లో పిల్లల్ని స్కూల్ నుంచి కాలేజీలకు స్కూళ్ళకు తీసుకుపోయినా అని చెప్పిండు, వాళ్ళ ఇంట్లో ఫాలేరుగా పనిచేసినా అని చెప్పిండు, నేను ఆర్ఎస్ఎస్ నుంచే వచ్చినని ఆయన స్వయంగా ఆయన మాటలతో అన్నాడు. ఆ వీడియో కూడా చూపిస్తా, ఇప్పుడు పంపించినవు ఆ వీడియో కూడా చూపిస్తా అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నా. రేవంత్ రెడ్డి, సంజయ్ బూతు బ్రదర్స్, వాళ్ళు కొత్త బూతులు ఎట్లా మాట్లాడాలో రోజు ఫోన్లో మాట్లాడుకుంటారు. ఆయనేమో బర్కత్పుర బ్రదర్స్, వీళ్ళేమో బూతు బ్రదర్స్, రేవంత్ రెడ్డి, బండి సంజయ్. ఇక వీళ్ళంతా కలిసి ఏం బ్రదర్స్ అంటే రౌడీ, సైకో, షాడిస్ట్ బ్రదర్స్ అని చెప్పి సందర్భంగా నేను తెలియజేస్తూ ఉన్నా. రేవంత్, రఘునందన్ భూభారతి బ్రదర్స్, వీళ్ళ బంధం ఫెవికాల్ బంధం ఎట్లా అంటే చెప్తున్నా, Barkatpura Revanth Reddy Kishan Reddy Barkatpura brothers, Revanth Reddy Bandi Sanjay booth brothers, Revanth Reddy BJP Ranganandan MP Bharati brothers. Lands ఎలా కొట్టారో రోజు మాట్లాడుకుంటారు. రేవంత్ అరవింద్ ఏమో గడ్డం బ్రదర్స్. అంటే నేను ఏమంటున్నా, ఫెవికాల్ బంధం మీది, పేగు బంధం మీది, మీ ఇంట్లో కలర్ వేసినా అని ముఖ్యమంత్రి చెప్తాడు, మీ పిల్లల్ని చదువుకు తీసుకుపోయినా అని ముఖ్యమంత్రి చెప్తాడు, బండారి దత్తాత్రేయ పిల్లల్ని కూడా నేను స్కూల్లో దించొచ్చినని ఆయన పుస్తకం రిలీజ్ చేసి చెప్తారు. ఇవాళ KCR is the future of the Telangana, KCR is the father of the Telangana, KTR is the future of the Telangana. ఆయనను పట్టుకొని ఆయన పేరు లేనిది నిద్రపోడు. రాత్రి ఏమో సార్ కలల కత్తుడు, పొద్దున ఈయన కేటీఆర్ గారు కనబడుతూ ఉన్నారు. ఎందుకంటే ఓటమి భయం చూపించిండు, కథమైపోయిండు. ఈయన మాట్లాడిన ఈయన కాలుకున్నది ఆయన ముఖంకు లేదు. ఎస్, ఏం మాట్లాడుతుంది నీ భాష ఏంది? నిన్ను అంటాడు మేము చెయ్యలేం, విద్యా సంస్థలకు పైసలు ఇయ్యలేమంటావు, అంగన్వాడీలకు డబ్బులు ఇయ్యలేనంటావు, మా దగ్గర డబ్బులు ఎక్కడున్నాయి, ఢిల్లీకి పోతే చెప్పుల దొంగలు లెక్క చెప్పులు ఎత్తుకపోనికి వచ్చిందని చెప్పి చూస్తుర్రు అంటావు. నీకు పతేర పోగొట్టుకుంటే, నీ పరువు పోగొట్టుకుంటే ఈ రాష్ట్రంలో నీతో ఉండేది ఎవరండి? నాకు అర్థం కాదు. ఎవరైనా ఒక రూపాయి పుడుతుందా ఆయనకు? ఇలా ప్రభుత్వాన్ని నడపగలుగుతాడా? ఈ జూబ్లీహిల్స్ ఎన్నిక తర్వాత ఆయన పదవి కూడా పోతుందని కన్ఫర్మ్ అయింది. పొంగులేటి బీహార్లో పోయి ఇవాళ అక్కడ ఇవి వంచుకుంటా పంపించుకుంటా ఇప్పుడు మళ్ళీ ముందు లిస్టులో పోయిండు. సీఎం రేవంత్ రెడ్డికి ఏమో ఆఫర్ లేదు, అక్కడ పొంగులేటికి ఆఫర్ ఉంది. కాబట్టి నేను అనేది ఏంటంటే కేటీఆర్ అనే వ్యక్తి తెలంగాణ ఆశాదీపం, కేటీఆర్ అనే వ్యక్తి ఫ్యూచర్ ఆఫ్ తెలంగాణ. వీళ్ళిద్దరేమో కిషన్ రెడ్డి కేంద్ర మంత్రిగా తెలంగాణ శాపంగా మారిండు. వారిద్దరూ రాజకీయ ప్రత్యర్థులు మాత్రమే. జూబ్లీహిల్స్లో కేటీఆర్ కాంగ్రెస్కు సీఎం రేవంత్ రెడ్డి ఓటమి భయాన్ని పరిచయం చేసిండు. ఇక ఇట్లా మీరు ఓడిపోతా పోతున్నారని చెప్పిండు. దాంతో ఫ్రస్ట్రేషన్లా ఆయన ఏం మాట్లాడుతుండో ఆయనకే అర్థమవుతలేదు. రేవంత్ రెడ్డికి నిలువెల్లా ఓటమి భయం పట్టుకొని మాట్లాడుతూ ఉన్నాడు. గల్లీ గల్లీకి ఒక ముఖ్యమంత్రి ఒక మామూలు ఎన్నికల్లో గల్లీ గల్లీకి ప్రచారం చేసి కాంగ్రెస్ యొక్క కార్నర్ మీటింగ్లలో మాట్లాడుతుండంటే మైనార్టీలకు మరి 2 ఏళ్ల నుంచి అలా మాట ఎత్తని రంజాన్లో తోఫా పనిచేసినటువంటి సీఎం మైనార్టీలకు మంత్రి పదవి ఇచ్చిండంటే మరి ఇవన్నీ చేస్తున్నాడంటే ఆయన రిఫరెండం కాదని చెప్పి అంటున్నాడంటే ఇది ఆయన ఓటమికి పరాకాష్ట అని చెప్పి సందర్భంగా నేను తెలియజేస్తూ ఉన్నాను. ఇక పొద్దున లేస్తే ఈ మధ్య కొత్తగా చంద్రబాబు గురించి మాట్లాడుతుండు, ఎన్టీఆర్ విగ్రహం గురించి మాట్లాడుతుండు. గతంలో ఇదే ఎన్టీఆర్ గురించి, ఇదే చంద్రబాబు గురించి, అదే సోనియమ్మ గురించి, అదేవిధంగా అదే రాహుల్ గాంధీ గురించి ఏం మాట్లాడిండి ఈయన? ఈ రాష్ట్ర ప్రజలకు తెలియదా? ఇవాళ అందరినీ పట్టుకొని వస్తురు, యాడొక్క ఓటు వస్తుందో, ఏ ప్రెస్ మీట్ ద్వారా ఒక్క ఓటు వస్తుందో అనే ఫ్రస్ట్రేషన్లో మాట్లాడుతుంది తప్ప ఇవాళ ఇంకో విషయం లేదని చెప్పి సందర్భంగా నేను తెలియజేస్తూ ఉన్నా.
ఈ విధంగా జూబ్లీహిల్స్ ఎలక్షన్లో ముఖ్యంగా మరి ఇప్పుడు నిన్న మేము ఎలక్షన్ కమిషన్ కూడా కంప్లైంట్ చేసినాం. పోలీసు వాళ్ళు అయితే నిజంగా చెప్తా ఉన్నా, వాళ్ళు ఒక పనోళ్ళ లెక్క పనిచేస్తారు, వాళ్ళ కాళ్ళ కింద పనిచేస్తారు. కాంగ్రెస్ వాళ్ళు చెప్పినట్టు వింటారు. నిన్న రమేష్ నాయక్ అనే సిఐని మేము ట్రాన్స్ఫర్ చేయాలి వెంటనే, సిపి సజ్జనార్ని. ఒకవేళ ఎలక్షన్ ఫ్రీ అండ్ ఫెయిర్ జరగాలంటే, అదేవిధంగా ఎలక్షన్స్ అనేది ప్రజాస్వామ్యబద్ధంగా జరగాలంటే, అభివృద్ధికి అరాచకానికి మధ్య జరగాలంటే మరి వెంటనే ఈ పోలీసులను ఈ ప్రాంతం నుంచి సస్పెండ్ చేయాలి. మా లాయర్లు ప్రత్యేకంగా బాగా పనిచేస్తూ ఉన్నారు. 20 మంది లాయర్లు ప్రతినిత్యం వాళ్ళు ఎంబటే ఉంటారు. వాళ్ళకి తిరం పడతలేదు, ఆగమైపోతూ ఉన్నారు. ఇలా పైసల పంపిణీ దగ్గరుండి పోలీస్ జీపులలో పెట్టుకొని పంచుతురు. వాళ్ళ పద్ధతి చూడండి. ఫోటో ఒక్కసారి మా కెమెరామెన్లు ఈ ఫోటో తీసుకోవాలి. డబ్బు పంపిణీ ఎట్లా జరుగుతుంది తీసుకున్నారన్న డైరెక్ట్ ఇప్పుడు లైవ్లో ప్రజెంట్ వాట్సాప్ గ్రూప్లలో పెడుతున్నారు. ఇంత ఘోరాది ఘోరంగా. ఈ పొద్దున 11 గంటలకు ఈ ఫోటో చూడండి, రహమత్ నగర్లో లాయర్లకు ఫోటోలు వస్తూ ఉన్నాయి, కేసులు బుక్ చేస్తున్నాం. ఇక సివిజిల్ పని చేస్తలేదు అసలు. సివిజిల్ చూపిస్తాను నేను, అది కూడా డైరెక్ట్ యాప్ కొట్టి చూపాను అన్న. మీరు సివిజిల్ అసలే పని ఎప్పుడు నొక్కినా కానీ అవుట్ ఆఫ్ the coverage అని వస్తుంది, లేకపోతే సిగ్నల్ లేదని వస్తుంది. ఇగో ఎప్పుడైనా మీరు మా మీడియా మిత్రులు మెయిన్గా మీరు డయల్ చేసి చూడండి sir, cVIGIL app is not working. Congress dummy చేసేసింది. ఎలక్షన్ కమిషన్ వాళ్ళతో కమ్మక్కైందా అని అనిపిస్తుంది. అనేక కంప్లైంట్లు ఇచ్చి మైనార్టీ సోదరులపై వాళ్ళు కాంగ్రెస్ లేకపోతే మైనార్టీలు లేదు అనే మాట చెప్పిన తర్వాత కూడా, అన్న తర్వాత కూడా ఆయన మీద యాక్షన్ లేదు, సివిజిల్ పనిచేస్తలేదు, పోలీసు వాళ్ళు తొత్తులుగా పనిచేస్తున్నారు. నేను స్వయంగా మా లీడర్ ఆఫ్ అపోజిషన్ మధుసూదన్ చారిని, మా న్యాయవాదులందరినీ తీసుకుపోయి రమేష్ నాయక్ సిఐని వెంటనే ట్రాన్స్ఫర్ చేయాలంటే 24 గంటలు అయిపోయింది. నిన్న భవన్లో ప్రెస్ మీట్ పెట్టినా ఇంకా అత్తలేదు పత్తలేదు. సజ్జనార్ని మార్చాలని చెప్పినాం, ఏసీపీని మార్చాలని చెప్పినాం, డీసీపీని మార్చాలని చెప్పినాం. వాళ్ళ అరాచకాలు. మా ఇంటి దగ్గర నిన్న రాత్రి అంతా రెండు పోలీస్ జీపులు, ప్రతి ఇన్ఛార్జీల దగ్గర ముగ్గురు ముగ్గురు టాస్క్ ఫోర్సులను, ఎస్ఐలను, సిఐలను పెట్టి మమ్మల్ని భయభ్రాంతులు చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కాబట్టి నేను ఒకటే చెప్తా ఉన్నా, ఈ పద్ధతి మార్చుకో, ఈ చిల్లర పనులు మార్చుకో. ఇకనైనా కాల్చడాలు, కూల్చడాలు, పేల్చడాలు ఆపేసుకో. ఇకనైనా హైడ్రా బంద్ పెట్టి పేదోళ్ళ ఇండ్లు కూలగొట్టుడు పాలు చేయి, బుల్డోజర్ పాలన బంద్ పెట్టు, తిట్టడాలు కొట్టడాలు ఉన్నాయి కూలగొట్టడాలు ఆపు. విశ్వనగరంలో హైడ్రా మూట కలెక్షన్ల వేట బంద్ చేయి. ఈ పద్ధతి మార్చుకో. కాల్చివేతలు, కూల్చివేతలు, పేల్చివేతలు, ప్రజలను వేధించే చర్యలు మానుకో మిస్టర్ ముఖ్యమంత్రి అని చెప్పి రేవంత్ రెడ్డికి నేను చెప్తా ఉన్నా. ఒకవేళ నీ పద్ధతి మార్చుకోకపోతే ఎట్లన్నా జూబ్లీహిల్స్లో నీకు పరాజయం తప్పదు. 1,00,000 ఓట్ల మెజార్టీతో మేము గెలవబోతా ఉన్నాం. మీ వాళ్ళంతా ఆగామాగం అవుతురు. ఇప్పటికే మీ సీనియర్ నాయకులంతా అక్కడిక్కడ పావులు కదుపుతూ ఉన్నారు. కాబట్టి ఈ ఫాల్తు మాటలు బంద్ చేయి. ఈ కేసీఆర్, కేటీఆర్ ఎందుకయ్యా? కేసీఆర్ ఏం చేసిండంటావు?
ఏం చేసిండో చేయలేదో ప్రజలు చూస్తూ ఉన్నారు. ఏం చేయలేని దానికి ఇలా ఉద్యోగస్తులు ఉద్యోగాలు ఇవ్వడానికి, నిరుద్యోగ భృతి ఇవ్వలేకపోవడానికి, రైతు బంధు రాకపోవడానికి కారణం నువ్వు కాదా? రైతు బీమా లేకపోవడానికి నువ్వు కారణం కాదా? మా ఆడబిడ్డలకు తులం బంగారం రాకపోవడానికి నువ్వు కారణం కాదా? ఇలా 420 హామీలు డోకా చేసింది వాస్తవం కాదా? దద్దమ్మనని ఒప్పుకొని గద్దె దిగిపో మిస్టర్ రేవంత్ రెడ్డి గారు అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నా. ప్రశ్నించ వారిపై పగబట్టడమా నీ పని? హాని తప్ప పని చేయడం తెలియదండి నాకు. హాని చేయడం తప్ప పని చేయడం ఎప్పుడు తెలియదని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నా. బకాయిలు ఇవ్వనున్న వారందరినీ బెదిరిస్తావా? నీ అయ్య జాగిరా? కార్నర్ మీటింగ్లు పెట్టి ఇవాళ నువ్వేం మాట్లాడుతూ ఉన్నావు? మీకు పింఛన్లు రావు, ఫ్రీ బస్ బంద్ అయిపోతుంది, సన్న బియ్యం రావు, మంచినీళ్ళు రావు, రేషన్ కార్డులు ఇయ్యము, ఇండ్లు ఇయ్యము, ఇందిరమ్మ ఇండ్లు ఇయ్యమంటూ నీ అయ్య జాగిరా అని చెప్పి ముఖ్యమంత్రి నేను అడుగుతా ఉన్నా. బకాయిలు ఇవ్వనున్న వారందరినీ బెదిరిస్తావు, నీ ఫెయిలియర్స్ని ప్రతిపక్షం మీద రుద్దుతావా అని సీఎం నేను ప్రశ్నిస్తూ ఉన్నా. సీఎంగా ప్రమాణం చేసినప్పుడే రాగద్వేషాలకు అతీతంగా పాలన చేస్తానని చెప్పిన విషయం మర్చావా అని చెప్పి ముఖ్యమంత్రిని నేను ప్రశ్నిస్తూ ఉన్నా. జాతి గురించి మాట్లాడడం, బాడీ షేమింగ్ చేయడం, ప్రమాణ ధర్మాన్ని విస్మరించడం కాదా అని చెప్పి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిని నేను ప్రశ్నిస్తూ ఉన్నా. చెర్లపల్లిలో డ్రగ్స్ తయారు చేస్తే మహారాష్ట్ర పోలీసులు వచ్చేదాకా నీకు తెలియదా? ఈగలు తెచ్చి ఈగలు కొడుతున్నావా అని ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి నేను ప్రశ్నిస్తూ ఉన్నా. ఏం చేస్తున్నావు నువ్వు? ఇవాళంటావు కేటీఆర్ ఏం చేసిండు, కేటీఆర్ ఏం చేసిండే, కేసీఆర్ ఏం చేసిండు, కేటీఆర్ ఏం చేసిండు? హైదరాబాద్లో నీకు ఏమైనా సిగ్గుందా? నువ్వు కూర్చుండే భవనం కట్టించింది ఇలా కమాండ్ కంట్రోల్ సెంటర్లో సజ్జనార్ని పెట్టుకొని పోలీస్ నిఘాతో అందరి ప్రతిపక్షాన్ని అణచివేయాలని చేస్తున్న పని కూర్చున్న జాగా కేసీఆర్ ఇచ్చింది కాదా? నువ్వు కూర్చున్న సీటు కేసీఆర్ కొన్నది కాదా? నీ ఇంటి కాడ నుంచి జూబ్లీహిల్స్ ప్యాలెస్ నుంచి కమాండ్ కంట్రోల్ భవనానికి వచ్చేందుకు వేసిన రోడ్డు కేసీఆర్ కాదా? దాన్ని అంత శుభ్రంగా ఉంచింది కేసీఆర్ కాదా? నువ్వు అప్పుడప్పుడు పోయి టైంపాస్ చూసుకునే సెక్రటరేట్ కేసీఆర్ కట్టించింది కాదా? ఏమైనా మాట్లాడితే ప్రగతి భవన్లో బుల్లెట్ ప్రూఫ్ అద్దాలు ఉన్నాయి. నీకు బుద్ధి ఉందా, సిగ్గుందా అనే మాట్లాడనీకి? తెలంగాణ తెచ్చిన వ్యక్తిని మళ్ళీ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి అయినా అంటే ఆయన పుణ్యాన్నే కదా నువ్వు తెలంగాణ తెస్తేనే కదా నువ్వు తెలంగాణ ముఖ్యమంత్రి అయినావు. లేకపోతే సమైక్య రాష్ట్రం నీ జిందగీలో చెప్రాస్ అవుతావా నువ్వు? మాట్లాడితే ప్రగతి భవన్లో బుల్లెట్ ప్రూఫ్ బాత్రూమ్లు అద్దాలు నడయ పోదాం. ఇందాక మా జగదీశ్వర రెడ్డి గారు కూడా చెప్పారు, పోదాం, నేను కూడా వస్తాను, నీ ఏం పడ్డదా, నువ్వు అక్కడి నుంచి రా. బట్టి ఇక భట్టి విక్రమార్క రానిస్తారో లేదో తెలియదు, ఆయనకి నాకు ఏం పంచాయతీ ఉందో తెలియదు. వీళ్ళు ఇళ్ళన్నీ పంచాయతీలే కదా, ఇంట్లో పంచాయతీలు, బయట పంచాయతీలు. ఇది ఏంటంటే మాఫియా నయం నుంచి ఫైమ్ గారితో ఇలా జూబ్లీహిల్స్ ఎలక్షన్ నడిపిస్తూ ఉన్నాడు. మైనార్టీలను తిడతావు, ప్రశ్నిస్తే తిడతావు.
ఇవాళ పొద్దున కూడా డబ్బుల పంపిణీ బోరబండ సైడ్ 3 అంబేద్కర్ నగర్ యథేచ్ఛగా ఓట్లకు డబ్బులు పంపిణీ చేస్తున్న కాంగ్రెస్ స్థానిక మహిళా నాయకురాలు యాదమ్మ రాజేశ్వరి మరియు బయట నుంచి కాంగ్రెస్ నాయకులు ఉంటే లోపటికి అలో చేయమంటే మీడియాని అలో చేయవు. ఎందుకంటే ఈ దొంగతనం నీకు? ఇట్లా చెప్పుకుంటా పోతే చాలా ఉన్నాయి. ఆయన ఓటమి ఖాయమైపోయింది. ఏ రోజైతే రిఫరెండం కాదన్నాడో నీకు దమ్ముంటే నువ్వు మొగాడివైతే రేపు మళ్ళీ వచ్చి ప్రెస్ మీట్ పెట్టు. జూబ్లీహిల్స్ ఎలక్షన్లో నేను 5,000 ఓటుకు వంచుతున్నా, నేను లిక్కర్ వంచుతా ఉన్నా, చీరలు వంచుతా ఉన్నా. ఇప్పుడు ప్రజెంట్ లైవ్లో సనత్ నగర్లో ఎర్రగడ్డలో చీరలు వంచుతుండు శ్రీనివాస కాలనీ. ఇప్పుడు ప్రజెంట్ మా మీడియా మిత్రులు పోయి చూడొచ్చు, లైవ్లో వస్తున్నాయి. నీకు ఓటమి భయం లేకపోతే 5,000 ఎందుకు, లిక్కర్ ఎందుకు, చీరలు ఎందుకు, అజారుద్దీన్కి మంత్రి ఎందుకు? గీడ మొన్న కేటీఆర్ గారిని తీసుకుపోయిన ఒక అపార్ట్మెంట్కి. ఏం అపార్ట్మెంట్ అది? ఈ సత్వ అపార్ట్మెంట్. 516 ఫ్లాట్లు ఉంటాయి, 2000 ఓట్లున్నాయి, అవి నాకు రాష్ట్రాలను వస్తాయి. కేటీఆర్ మీటింగ్ పెడితే అపార్ట్మెంట్ ప్రెసిడెంట్పై కేసు పెట్టింది. మమ్మల్ని బెదిరిస్తుండు. నేనున్న దగ్గర ఈ ఫైమ్ గాడు, ఫైమ్ అంటే నయంను మించిన ఫైమ్, గుండా రౌడీ. ఇవాళ మొత్తం ఈ ఎలక్షన్ అంతా గుండాయాలను దించి రిగ్గింగ్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నాడు. వాడు కూడా షేక్పేట్ డివిజన్లో ఇన్ఛార్జ్ ఉన్నాడు. వాని సంగతి కూడా చూస్తాం. వాడు కబ్జాలు, రియల్ ఎస్టేటు, డబ్బులు గుంజుడు, వసూలు చేసుడు బరాబరి ఇస్తాం. మళ్ళీ షేక్పేటలో వచ్చి ఇవాళ ప్రచారం చేసి నిన్న మా మైనార్టీ సోదరుడు వహీద్ షకీల్, అదేవిధంగా అఖిల్ ఇంట్లో వాళ్ళ భార్య పిల్లలు ఉండగా ఆ వీడియో కూడా మళ్ళీ చూపించాలి. ఎంత దారుణం అంటే ఇప్పటికీ ఎలక్షన్ కమిషన్ స్పందించదండి ఈ విషయంలో. ఇప్పటికీ ఇలా ఎంత దారుణమైన విషయం అంటే చెప్తుంటే కళ్ళకు నీళ్ళు వస్తున్నాయండి. ఒకవైపు రే నాయన మా మైనార్టీ సోదరులు ఇళ్ళకు చిన్న పిల్లలు వాళ్ళు ఏడుస్తుంటే నా కళ్ళకు నీళ్ళు వచ్చినాయి సార్. పోలీసులు
మరి ఎందుకు వచ్చారు?
బెదిరిస్తారా?
మరి ఎందుకు వచ్చారు?
ఇప్పటికి ఎలక్షన్ కమిషన్ స్పందించదండి. స్వయంగా లీడర్ ఆఫ్ అపోజిషన్ వెళ్ళాం మేము, మధుసూదన్ చారి గారు మేమంతా వెళ్ళాం, మా లాయర్ చైతన్య గారు వచ్చారు.
ప్రజాస్వామ్యబద్ధంగా ఎలక్షన్ జరగాలంటే, ఫేర్ అండ్ ఫ్రీ ఎలక్షన్ జరగాలంటే మఫ్టీలో ఉన్న పోలీసులను మా ఇంట్లో ముందు ఉంచొద్దు. ఇప్పుడు 9:30 అయింది, మేము ఎక్కడ వయలేషన్ చేస్తలేము. డ్యూటీ ఉంటే డ్యూటీ కదా, డ్యూటీ కానిస్టేబుల్ కదా. ఎస్ఐసిఐ వైద్య వాళ్ళ ఫాదర్ హార్ట్ అటాక్ ప్రాబ్లం ఉంది, వాళ్ళ తమ్ముడు షకీల్ని బెదిరించుడు, ఇక్కడ వైద్యుని బెదిరించుడు. అరాచకమా అరాచకమా ఏంది? పోలీస్ రాజ్యమా ఇది? ఎలక్షన్సా? ఎలక్షన్ కమిషనా?
అంటే నేను ఎందుకు చూపిస్తున్నానంటే మేము పోయి స్వయంగా election commission leader of opposition తీసుకొని ఒక మేము పోటీలో ఉన్న వ్యక్తికి పోయి తీసుకుపోయి చూపిస్తే ఇప్పటికీ రమేష్ నాయకుని ట్రాన్స్ఫర్ చేయడండి.
ఇవన్నీ ఇది ప్రజాస్వామ్యమా, అరాచకమా, పోలీసు రాజ్యమా, ఇందిరమ్మ రాజ్యమా? ఇందిరమ్మ రాజ్యం అంటాడు, పోలీసు రాజ్యాన్ని కొనసాగిస్తున్నా అని చెప్పి సందర్భం తెలుస్తుంది. కాబట్టి ఇప్పటికి నేను జూబ్లీహిల్స్ ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నా, మీడియా మిత్రులకు కూడా ఈ ప్రెస్ మీట్ ద్వారా విజ్ఞప్తి చేస్తున్నా, ఇది ఒక లేడీ రౌడీకి జరుగుతున్న మధ్య యుద్ధం. ఒక మోకా ఇచ్చిన కేసీఆర్కు ఒక డోకా వేసి ఆ 420 హామీలు 6 హామీలను తుంగలో తొక్కిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి మధ్య జరుగుతున్న యుద్ధం. కాబట్టి ఇకనైనా మేము అడుగుతా ఉన్నాం, కారు గుర్తుకు బుల్డోజర్ కాంగ్రెస్కు జరుగుతున్నటువంటి యుద్ధం. ఈ యుద్ధంలో ప్రజలు మా వైపు ఉన్నారు ఆల్రెడీ. అందరూ సారే కారే కేసీఆరే రావాలి, కేసీఆర్ కావాలి, కేసీఆర్ గెలవాలి, కేసీఆర్ అని కోరుకుంటున్నారు. కాబట్టి ఖచ్చితంగా ఇది ఒక్క జూబ్లీహిల్స్ ఎలక్షన్ కాదు, ఇది మొత్తం ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి రెఫరెండం. అందుకోసం ఓటమి భయంతో మరి రేవంత్ రెడ్డి గారు ఇది రెఫరెండం కాదంటారు. ఇట్లా రెఫరెండం కాదని తప్పించుకున్న మొట్టమొదటి ముఖ్యమంత్రి, మొట్టమొదటి ఒక పార్టీ ఏదైనా ఉందంటే అది కాంగ్రెస్ పార్టీ అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈ ముఖ్యమంత్రి ఎట్లా అంటే తినే కంచంలో ఉమ్ము వేసే రకం, కూసుంటాడు కేసీఆర్ కట్టించింది అట్లా, దాది ఉండద్దు అంటాడు. సెక్రటరియట్ పోతాడు, ఆ నుంచి పరిపాలన చేస్తాడు, అది ఉండద్దు అంటాడు. ఏం చేసిండు కేసీఆర్ కేటీఆర్ అంటారు. హైదరాబాద్ కళ్ళు దుబ్బినాయా? 27 మంది ఎమ్మెల్యేలను ఎందుకు గెలిపించారా హైదరాబాద్లో? ఇవాళ 28వ వ్యక్తిగా మా మాగంటి గోపినాథ్ సతీమైన సునీతమ్మని గెలిపించబోతురు. ఇది రెఫరెండంగా భావించు, నీకు దమ్ముంటే నువ్వు మొగోడు అయితే ఇది రెఫరెండం అని చెప్పి ప్రకటించు. చెప్పు, నువ్వు ఒక ట్వీట్ చేయి, ఇది రెఫరెండం అని చెప్పి, నువ్వు ఓడిపోతున్నా భయంతో నేను మాట్లాడుతున్నావు అని చెప్పి సందర్భం తెలియదు. చివరికి ఒక ఆడబిడ్డ తన భర్తను కోల్పోయి కన్నీళ్లు పెట్టుకొని పిల్లల్ని రోడ్ల మీద దింపుకుంటా రాజకీయాలతో సంబంధం లేకుండా మా పార్టీ ఒక ఆచారంతో భర్త చనిపోతే భార్యకి ఇస్తాం కాబట్టి ఆ భార్య పోతా ఉంటే ఆ పొన్నం ప్రభాకర్ మంత్రులు వాళ్ళు వీళ్ళు డ్రామా అంటారండి. సోనియా గాంధీ చనిపోయినప్పుడు వాళ్ళ భర్త గురించి ఇట్లనే మాట్లాడితే మీకు బాధ అనిపించదా? మీ కాంగ్రెస్ నాయకులు ఎవరన్నా భర్త భార్యను కోల్పోతే ఎవరన్నా బాధపడితే ఇట్లాంటి మాటలు అంటే బాధ అనిపించదా? కాబట్టి ఆలోచించి ఇట్లాంటి మాటలు బంద్ చేసుకోండి అని చెప్పి కాంగ్రెస్ మీరు చేసింది మీరు చెప్పండి, మేము చేసింది మీరు చెప్తాం. రేపు ఖచ్చితంగా ఇది ఈ రాష్ట్ర పార్టీని రెఫరెండంగా భావిస్తూ ఉన్నాం, మేమైతే రెఫరెండం అని చెప్తున్నామని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం. జై తెలంగాణ, జై కేసీఆర్.
ఇప్పుడు డబ్బులు వస్తున్నట్టు లైవ్ గా మరి మీరు పట్టించుకోవట్లేదా? కంప్లైంట్ చేయట్లేదా? అట్లే సివిజిల్ కూడా యాప్ పనిచేయట్లేదు.
సి విజిల్ యాపిల్ బంద్ పెట్టిర్రు, పారామిలిటరీ దళాలు కిషన్ రెడ్డి పంపించిండు, పోలీసు వాళ్ళను వీళ్ళు పెట్టిర్రు, మఫ్టీలో పోలీసు వాళ్ళు, మా ఇండ్లల్లో పోలీసులు, మా ఇండ్ల మీద దాడి, ఒక ఇన్ఛార్జ్ 70 మంది ఎమ్మెల్యేలు పాత మాజీలు తాజాలు పనిచేస్తే వాళ్ళందరి మీద ఇంటికి ముగ్గురు సీఐలను పెట్టిండు సజ్జనార్. ఏం చేస్తుర్రు? బండి సంజయ్ ఎందుకు మాట్లాడతలేడు?
ఎలక్షన్
ఇవాళ అరవింద్ ఎందుకు మాట్లాడతాడు? 8 మంది ఎంపీలు ఏం చేస్తుర్రు? ఈటల రాజేందర్ గారు ఎందుకు మాట్లాడతలేరు? అదేవిధంగా ఈయన ఎందుకు మాట్లాడతలేడు? కిషన్ రెడ్డి ఎందుకు మాట్లాడతలేడు? మీదా మాదా ఫెవికాల్ బంధం? లంకల దీపక్ వీడు అలైబలై ఎందుకు వేసుకున్నారు? దీనికి సమాధానం చెప్పు. ఇది చెప్పకుండా మేమేం చేస్తామండి?
కమిషన్ చేయొచ్చు కదా ఇవన్నీ.
ఎలక్షన్ కమిషన్కి ఆల్రెడీ మా లాయర్ చేతిన ఇప్పటికి 70 కంప్లైంట్లు చేసినాం. ఇప్పటికీ అఫీషియల్గా 13 కంప్లైంట్లు చేసినాం సార్. అఫీషియల్ ఏమంటే కంప్లైంట్ కూడా ఇస్తాం. పట్టించుకుంటే నాదుడే లేదు. ఎలక్షన్ కమిషన్ ఆయన కుమ్మక్క అయిపోయిందా ఏందా? ఇవాళ సాయంత్రం వరకల్లే రమేష్ నాయక్ బదిలీ, సజ్జనారు ఏసీ సిపి డీసీపీ ఏసీ బదిలీ కాకపోతే ఇక బీజేపీ కాంగ్రెస్ వాళ్ళ బంధం ఎంత ఫవిగాలుగా ఉందో మీకు తెలుసు. ఈయన స్వయంగా డైరెక్ట్ చెప్పారు కదా సార్ మీడియా మిత్రుల ముందే, బడే బాయ్ మాషా అల్లా చోటే బాయ్ సుబాన్ అల్లా అన్నాడు కదా, నా పెద్దన్న మోడీ అన్నాడు కదా. మోడీ అన్న తర్వాత కూడా ఎవరేం ఖండించలేరు కదా. ఎన్నో ఆరోపణ నేను చెప్పాను కదా ఇందాక మీకు డైలాగ్స్ అన్ని, మళ్ళీ ఒకసారి చెప్పి ఇక బంద్ చేస్తాను, ఎందుకంటే చాలాసేపు అయింది ఇప్పటికే. రేవంత్ రెడ్డి, కిషన్ రెడ్డి, బర్కత్పుర బ్రదర్స్. కిషన్ రెడ్డి ఇంటికి రేవంత్ రెడ్డి రంగులు వేసేవారు. రేవంత్ రెడ్డి, సంజయ్ బూత్ బ్రదర్స్ ఇంకొక ఎంపీ, వాళ్ళు కొత్త బూతులు ఎట్లా మాట్లాడాలో ఎట్లా చేయాలని చెప్పి రోజు ఫోన్లో మాట్లాడుకుంటారు. రేవంత్ రఘునందన్ భూభారతి బ్రదర్స్ ల్యాండ్ ఎలా కొట్లేయాలని రోజు మాట్లాడుకుంటారు. రేవంత్ అరవింద్ గడ్డం బ్రదర్స్. ఇది వీళ్ళ చరిత్ర. ఇవన్నీ చూసి ఆగమైపోయి ఇక గెలుపు ఖాయమైపోయింది బీఆర్ఎస్ వాళ్ళది. 1,00,000 మెజార్టీ వస్తుంది, నా ఇజ్జత్ పోతుంది, నా ముఖ్యమంత్రి పదవి పోతుంది, నేను ఎట్లా బతకాలని చెప్పి ఇక రేవంత్ రెడ్డి ఫ్రస్ట్రేషన్లో ఆయన ముఖం నేను చూడాల, ఆయన ముఖం చూస్తే నాకే ఏడుపు వచ్చింది. ఏడుపు ముఖం పెట్టుకున్నాడు, ఏడుసుడే తక్కువ ఉండే. ఇక ఎంత ఘోరం అంటే ఫ్రస్ట్రేషన్లో. అవునండి, ఆడికేం తెస్తాం విద్యా సంస్థలకు పైసలు, మరి వాళ్ళు ఎక్కడ జీతాలు ఇవ్వాలండి? వాళ్ళు టీచర్లకు లెక్చరర్లకు వాళ్ళు జీతాలు ఇవ్వాలి కదా. నువ్వు వీడికి పైసలు ఇయ్యంటే వాళ్ళు ఎక్కడ నడుస్తుంది? బంద్ పెట్టి బరాబర్ బంద్ పెడతారు కదా, బంద్ పెడితేనే నీకు బుద్ధి వస్తుంది కదా. అందరు వరుస పెట్టి బంద్ పెడితే ఈ జూబ్లీహిల్స్ ఎలక్షన్ తర్వాత చూడు, హైదరాబాద్ వరుస హైదరాబాద్ ఇడిసబెట్టి పారిపోకపోతే నా పేరు జీవన్ రెడ్డి కాదు ముఖ్యమంత్రి. ఏం చేస్తాడు? లబోదిబో, జేబులో చిల్లి కవ్వలేదు, రాష్ట్రం ఆదాయం పడిపోయింది, రియల్ ఎస్టేట్ ఖతం అయిపోయింది, ఉద్యోగాలు లేవు, నిరుద్యోగ భృతి లేదు, ఏ పథకం అమలు కాదు. కాబట్టి జూబ్లీహిల్స్ ప్రజలు రిఫరెండం ఖచ్చితంగా దీన్ని తీసి ఏందండి
నిన్న పొంగులేటి ఎస్పీ ఇచ్చిండు 4000 ఇంటి ఇస్తా గెలిచిన తర్వాత ఇచ్చినాం, కంప్లైంట్ ఇచ్చినాం వాళ్ళకి.
ఇగో నేను ఒక పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి 4000 ఇల్లు ఇస్తాట,
కంప్లైంట్
అవ్వకు బువ్వ పెట్టినోడు చిన్నవ్వకు బంగారు గాజులు ఎత్తానట ఇల్లు అంటాడు. రాదు ఇది, ఇది జీవో కాపీ సార్. సార్ కొద్ది కెమెరాలో లేవురు కదా, అబ్బా మొత్తం ఇవే పెట్టిరు. ఇది రావన్నా, ఇవన్నీ దొంగ జీవోలు, దొంగ జీవోలు. పొంగులేటి కానీ దొంగ జీవో ఆడు పోయి బీహార్లో కూర్చున్నాడు, పరేషాన్ ఆగమైపోతురు. ఇవి దొంగది చూసిరా, ఒక ఫోటో తీసుకోరు ఎవరన్నా ఒక్కళ్ళు.
కంప్లైంట్ ఇచ్చినాం.
కంప్లైంట్ ఇచ్చినాం,
స్పీకర్ పోయిందంట.
స్వీకర్ అయిందా? Thank you అన్న, ధన్యవాదాలు. మీడియా మిత్రులందరికీ ధన్యవాదాలు. Thank you so much.